కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు పెదపూడి మండలం నియోజక పరిధిలో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని ఎస్ఐ కె రామారావు అన్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఎటువంటి డీజే మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా, మైనర్లకు వాహనాలు ఇచ్చినా, బైక్ నడిపిన వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కు ఎటువంటి భంగం కల్పించకుండా శాంతియుతంగా జరుపుకోవాలి అని సూచించారు.
ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి బైకులు నడిపితే బైకులు సీజ్ చేస్తాం, కేసులు నమోదు చేస్తాం. అదేవిధంగా ఈ మైనర్లకు ఎవరైతే బైకులు ఇస్తారో ఈ బైకులు ఇచ్చిన వారిపైన కూడా కేసులు నమోదు చేయబడతాయి. రోడ్డు మీద సైలెన్ సైలెన్లు తీసి పెద్ద పెద్దగా కేకలు వేసుకుంటూ తిరిగినా కానీ వాళ్ళ వాహనాలు సీజ్ చేస్తాం. అందరూ కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి ఎదర వ్యక్తికి ఇబ్బంది లేకుండా జరుపుకోవాలి తప్ప ఎవరు కూడా ప్రజలకు ఆ శాంతికి భంగం కలిగించినా, ట్రాఫిక్ అంతరాయం కలిగించినా, ఇబ్బంది కలగజేసినా కంపల్సరీగా వారిపైన కేసులు నమోదు చేస్తాం. ఈ వాహనాలు స్పీడ్గా నడపడం వల్ల కూడా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. మండలంలో మా డిఎస్పీ గారి సిఐ ఆదేశాల ప్రకారం నాలుగు ప్రదేశాల్లో పికెట్ వేయడం జరిగింది. వేండ్ర, రామేశ్వరం, పెదపూడి, మామిడాడ గ్రామాల్లో పికెట్లు పెట్టడం జరిగింది. ఎవరైనా సరే ఎవరు ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ నిమిత్తం ఎవరికైనా ఇబ్బందులు కలగజేసినా, గొడవలు పెట్టినా, ఇంకా వే శాంతి భద్రతలో భంగం కలగజేస్తే మాత్రం సహించలేదని తెలపడం అయింది. అందరికి కూడా మండల ప్రజలందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you.